Okay. Thank you so much. Okay. Fine. Thank you. Thank you so much.
How much time?
Any minute, man is already there.
Yes.
You can start now.
Oh, sure.
Enjoy the show.
Definitely, I'll be there.
Band
One called Danny?
No, Danny is here.
He's not here. He's on the stage. Do you want me to call him?
Protocol is ready.
TKR engineering college ఇన్స్టిట్యూషన్లో ఈరోజు 22 సంవత్సరాల నుంచి ఈ యొక్క యాన్యువల్ డే చేస్తున్నాం. మీర్పేట విలేజ్లో సరూర్నగర్ మండల్, రంగారెడ్డి జిల్లాలో ఈరోజు 22 సంవత్సరాల నుంచి కూడా రకరకాల సినిమా యాక్టర్లు కానివ్వండి, సింగర్సే కానివ్వండి, మా పిల్లల అభిరుచిని బట్టి మేము ఈవెంట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బాంబే నుంచి కార్తిక, చెన్నై నుంచి కార్తిక్, మా హరినాథ్ రెడ్డి గారు, సెక్రటరీ గారు, అమర్నాథ్ రెడ్డి గారు, టీకేఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఇది నిర్వర్తిస్తూ ఉన్నాం. చాలా సంతోషమైన విషయం. నేను స్టార్ట్ చేసినప్పుడు 240 మంది స్టూడెంట్స్ ఉంటే ఈరోజు ఇంచుమించుగా 12,000 మంది స్టూడెంట్స్ ఈ కాలేజీలో ఉన్నారు. అంతేకాకుండా హాస్టల్ కూడా ఇంచుమించుగా 2,500 3,000 మంది హాస్టల్ ఫెసిలిటీ ఉన్నది. ఇది ఇంచుమించి 25 సంవత్సరాల చరిత్ర 25 ఎకరాలలో ఈరోజు ఉన్నది. ఆ విధంగా దినదినంగా ఇంచుమించుగా TKR engineering college, Teegala engineering college, Teegala Krishna Reddy pharmacy college ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీలో గత 22 సంవత్సరాల నుంచి ఇంచుమించుగా 50,000 మంది స్టూడెంట్స్ పాస్ అవుట్ అయిపోయినారు ఇక్కడ నుంచి. ఆ విధంగా ఉందని చాలా సంతోషమైన విషయం. మరి మా సింగర్ గారు మేము పిలవగానే, కార్తిక్ గారు పిలవగానే వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా మా అభినందన తెలియజేస్తా ఉన్నాం.
సార్ మాట్లాడండి మీరు ఒక 2 నిమిషాలు.
అందరికీ నమస్కారం. Big hello to all of you. It is an honor to be playing here and there's a huge crowd waiting there, so I'm very very excited. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నేను, and I want go give it my best, make it a beautiful night for all of them to remember. Thank you so much. We love you. Thanks. Thanks.
Tollywood song sir, Bollywood.
Thank you.
I didn't ask you to stop singing. ఒక మారు కలిసిరా అలలాగ కంటికెదురబడినలే.
Rishi, can I get the house lights on? Can I get the house lights, Rishi? I want to see everyone. Yeah. Okay, now let's get this picture. TKR, can you give us some love? బతుకే రాజ్యం లేదా, తెగ తిరుగును లేదా, అది పైన కింద పైన కింద. Oh yeah. Make it loud. 3, 4.